Kakulapadu channel DC chairman Kommareddy Rajesh గారి పనితీరు ఎలా ఉంది?
డీసీ చైర్మన్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతుల యొక్క కష్ట నష్టాలు, ఇబ్బందులు కూడా తెలుసుకుని వారి యొక్క నీళ్ళకి ఇబ్బంది పడకోకుండా పంటకాలం రాకముందే పంటకాలంలో దమ్ము చేయించి తవ్వించి వారి యొక్క ఇబ్బందులు తెలుసుకుని ఏ కాలమైనా సరే దొరపడకే ఉన్నా తోడుకాడ ఉన్నా కలుపు మందులు కొట్టించి తవ్వించి 100 రోజుల పనులతో తవ్వించి ఇవాళ ఏ పంట బోధులోకి వెళ్ళినా కూడా నీరు అందలేదన్న మాట ఏ రైతు కూడా చెప్పలేకపోతున్నారు. పోయిన ప్రభుత్వంలో మంచి సిరుపట్ట దశల్లో నెల రోజులు ఎండిపోయిన ఇవి ఉన్నాయి, రోజులు ఉన్నాయి. ఆ టైంలో బోర్లు పెట్టి మోటార్లు పెట్టి తవ్వేయాల్సి వచ్చింది, నీళ్ళు తోడి అందివ్వాల్సి వచ్చింది. కానీ మన ప్రభుత్వం వచ్చినాక డీసీ చైర్మన్ గారు చేసిన కృషి చెప్పుకోలేనిది. రైతులకి చాలా ఆనందమైన ఒక వ్యక్తి దొరికాడని చెప్పి చాలా సంతోషపడుతున్నారు.